Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము సమ్మర్ స్పెషల్ కూల్ కూల్గా మిల్క్ షేక్ రెసిపీస్ చేస్తున్నాము. సమ్మర్ మొదలైంది కదండి. ఈ మిల్క్ షేక్ని బయట వందల వందలు పెట్టి కొనకుండా ఇంట్లోనే మనకు నచ్చిన ఫ్లేవర్స్తో చేసుకొని తాగితే ఎంతో హాయిగా రిలీఫ్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో అయితే ఈ మిల్క్ షేక్ ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. ఎలాంటి వారైనా సరే వీటిని ఇష్టంగా తాగుతున్నారు. మరి అంత టేస్టీ రెసిపీని ఇంట్లోనే మేం చెప్పినట్టు చేసుకుంటే మీరు బయట తాగే వాటికన్నా రెట్టింపు రుచితో ఇంట్లోనే ఆస్వాదిస్తారు. అయితే మేము ఇక్కడ ఫోర్ ఫ్లేవర్స్లో మిల్క్ షేక్ చేస్తున్నామండి. ఫస్ట్ ఫ్లేవర్ ఏమో మ్యాంగో, అలాగే రెండవది బనానా ఫ్లేవర్, ఇంకా మూడవది apple flavour and last but not least strawberry ఫ్లేవర్తో చేస్తున్నాము. ఇలా four types of flavours milk shake చేసాము. ఈ ఫోర్ ఫ్లేవర్స్ కూడా చాలా టేస్టీగా, దేనికది ఒక మంచి రిఫ్రెష్మెంట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మిల్క్ షేక్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. సమ్మర్లో కూల్ కూల్గా ఎంజాయ్ చేస్తారు. వీటిలో ముందుగా మనం మ్యాంగో ఫ్లేవర్ మిల్క్ షేక్ చేసుకుందాము. అందుకోసం ముందుగా బ్లెండర్ జార్లో ఒక కప్పు మ్యాంగో పీసెస్, ఒక కప్పు చల్లని పాలు, రెండు స్పూన్లు షుగర్ పౌడర్ వేసి మెత్తగా ఫోమీ టెక్స్చర్లోకి వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, మిల్క్ షేక్ కన్సిస్టెన్సీ అనేది ఈ టైప్లో ఉండాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లో వేసేసి దీనిపైన టాపింగ్కి ఆరెంజ్ కలర్ జెల్లీని స్ప్రింకిల్ చేసి సర్వ్ చేసాం. ఇంతే, మన cool cool tasty and yummy mango flavoured milk shake తయారైపోయింది. ఇంకా నెక్స్ట్ మనం రెండవ ఫ్లేవర్ బనానా మిల్క్ షేక్ చేసుకుందాము. దానికోసం ఫస్ట్ బ్లెండర్ జార్లో టూ మీడియం సైజ్ బనానాస్ని ఈ విధంగా స్లైసెస్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు చల్లని పాలు, రెండు స్పూన్లు షుగర్ పౌడర్ వేసి బాగా ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకొని గ్లాస్లో వేసేసుకోవాలి. చివరిగా టాపింగ్కి ఎల్లో కలర్ జెల్లీని గార్నిష్ చేసి సర్వ్ చేసాం. చూడండి, మన cool cool tasty and yummy banana milk shake కూడా రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఈ మిల్క్ షేక్ని ఒక్క సిప్ చేసినా చాలండి, అమృతమే నోట్లో వేసుకున్నంత హాయిగా ఉంటుంది. ఇంకా థర్డ్ ఫ్లేవర్ వచ్చేసి super tasty and healthy apple milk shake. అది తయారు చేసుకోవడం కోసం ముందుగా బ్లెండర్ జార్లో ఒక కప్పు సన్నని యాపిల్ పీసెస్, అలాగే ఒక కప్పు చల్లని పాలు, రెండు స్పూన్లు షుగర్ పౌడర్ వేసి బాగా దీన్ని కూడా ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి.
ఇలా ఈ టెక్స్చర్లోకి బ్లెండ్ చేసేసుకొని గ్లాస్లో వేసేసుకొని పైన గ్రీన్ జెల్లీతో సర్వ్ చేసాం. సింపుల్ మన super tasty apple flavoured milk shake కూడా తయారైపోయింది. ఇంకా last but not least frozen strawberries flavour milk shake చేస్తున్నాము. అందుకోసం ముందుగా బ్లెండర్ జార్లో ఒక కప్పు ఫ్రోజన్ స్ట్రాబెర్రీస్, ఒక కప్పు చల్లని పాలు, రెండు స్పూన్లు షుగర్ పౌడర్ వేసి బాగా దీన్ని కూడా ఫోమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. సేమ్ అండి, మన దగ్గర ఎలాంటి ఫ్రూట్ ఉన్నా కూడా ఇదే ప్రాసెస్లో మిల్క్ షేక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ఎంజాయ్ చేయొచ్చు. ఇలా ఈ టెక్స్చర్లోకి బ్లెండ్ చేసి గ్లాస్లో వేసేసుకొని దీనిపైన టాపింగ్కి పింక్ జెల్లీతో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. చూసారు కదండి, మన four types of flavoured milk shake ready అయిపోయాయి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసాం కదా. ఈ మండే ఎండాకాలంలో అయితే శరీరానికి చలువ చేసేటువంటి సూపర్ టేస్టీ డ్రింక్స్ ఇవి. సమ్మర్లో డీహైడ్రేట్ అయిన వారికి మంచి రిఫ్రెష్మెంట్ రెసిపీ అవుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, ఎవరైనా సరే వీటికి ఫిదా అవ్వాల్సిందే. జనరల్గా మిల్క్ షేక్స్ అనగానే అందులోకి ఐస్ క్రీమ్ కావాలి, అప్పుడే మనకు మిల్క్ షేక్ టెక్స్చర్ టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. బట్ అవేమీ లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ఎలాంటి ఫ్రూట్ ఉన్నా ఈ టైప్లో చేసుకోండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఈ కాలంలో అయితే సీజన్తో పని లేకుండా బయట కూల్ డ్రింక్స్ తాగటానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. కానీ ఆ కూల్ డ్రింక్స్ హెల్త్కి అంత మంచిది కాదు అండి. వాటికి బదులుగా ఇలా ఇంట్లోనే హెల్తీగా మనకు నచ్చిన ఫ్లేవర్స్తో తయారు చేసుకొని తాగండి, వాటిని మరిపించేంత కమ్మగా ఉంటుంది. అసలు ఈ మిల్క్ షేక్స్ని టేస్ట్ చేసిన వారు ఎవరైనా సరే వీటికి ఫ్యాన్ అయిపోవాల్సిందే అంతే. అందుకే ఈ టేస్టీ మిల్క్ షేక్ రెసిపీస్ని మీకోసం చేసి పెట్టాము. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ని మీరు ట్రై చేసి మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.